మన టీవీ న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం విజయవంతంగా నిర్వహించబడింది. ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. పార్టీ కార్యాలయంలో టీడీపీ జెండా ఆవిష్కరణతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి శ్రీ మాచని సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి హమేష్, సీఎం చంద్రబాబు నాయుడు గారి లెగసీ వీడియోలు ప్రదర్శించబడ్డాయి. అనంతరం టీడీపీకి విశేష సేవలు అందించిన సీనియర్ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా Yemmiganur M L A doctor B Jayanageswara Reddy గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజల కోసమే స్థాపించబడిందని, గ్రామీణాభివృద్ధి, సామాజిక న్యాయం కోసం నిరంతరం పోరాడుతుందని తెలిపారు. పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్త అంకితభావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు. తదనంతరం చలివేంద్రం మరియు చలువ పందిరులను ఎమ్మెల్యే డాక్టర్ బి జయనాగేశ్వరరెడ్డి గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు ప్రారంభించారు. ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈ వేసవి కాలంలో ప్రజలకు ఉపశమనంగా ఉండేందుకు శ్రీ మాచని సోమప్ప సర్కిల్, అన్నా క్యాంటీన్ దగ్గర, కూరగాయల మార్కెట్ దగ్గర, శివ సర్కిల్ వంటి ప్రధాన కూడళ్లలో చలివేంద్రం మరియు చలువ పందిరి ఎమ్మెల్యే బి జయనాగేశ్వరరెడ్డి గారు ప్రారంభించారు. ప్రజలు ఈ వసతిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
చేయాలని ఆలోచించిన నాయకుడు నారా లోకేష్ గారు. పార్టీ కార్యకర్తల కోసం ప్రత్యేక దేశం పార్టీలో మూడవ తరం నాయకుడు.
చప్పట్లు, గట్టి చప్పట్లన్నా, గట్టి చప్పట్లు. శ్రీమతి శాంతమ్మ గారికి ఎమ్మెల్యే గారు శాలువా పూలమాలతో సన్మానిస్తున్నారు. చప్పట్లన్నా.
పార్టీని స్థాపించినటువంటి వ్యవస్థాపక నాయకుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా ఆ పార్టీ సిద్ధాంతాలను, ఆ పార్టీని తిరుగులేని విధంగా నడిపిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారు, ప్రస్తుత విద్యాశాఖ మాత్యులు, ఈ మూడు తరాల యొక్క ప్రస్థానాన్ని ఈ వీడియోలో ఇంతకు ముందే మనందరం కళ్ళారా చూశాము. ఆ వీడియో చూసినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆ మూడు తరాలకు సంబంధించినటువంటి నాయకులు మొట్టమొదటి నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన రోజు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, ఆ మూడు తరాల ప్రస్థానము కళ్లకు కట్టే విధంగా కనపడే రాష్ట్రంలో ఏదైనా నియోజకవర్గం ఉందంటే గర్వంగా చెప్పుకుంటే అది మన ఎమ్మిగనూరు నియోజకవర్గం అని చెప్పి ఈరోజు మీరు చూశారు. వేదిక మీద నలభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ జెండాని మోస్తూ పసుపు కండువాని వేసుకుని మెడలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు మనం వివిధ గ్రామాల నుంచి, వివిధ స్థాయిల నుంచి మనందరికీ కళ్లకు కనిపించే విధంగా ఈరోజు వారిని గౌరవించుకోవడం జరిగింది. అది ఎనభై మూడు తరం నుంచి ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈరోజు ఈ యొక్క మన వసంతోత్సవాలు మనందరం ఈరోజు గర్వంగా మీ మీ స్థాయిలో ఒకరు కుర్చీలో కూర్చున్నా, ఒకరు రోడ్డు మీద ఈరోజు పసుపు కండువా కప్పుకొని నిలబడ్డా, ఈరోజు నేను కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి తనయుడుగా ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నా అది కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ దయ వల్లే అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే ఎండను సైతం లెక్క చేయకుండా, మండు టెండను సైతం కూడా లెక్క చేయకుండా, అంతే అభిమానం, అంతే ప్రేమతో, పార్టీ మీద ఉన్న ప్రేమతో ఇక్కడికి వచ్చినటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గ గోనెగండ్ల మండల కార్యకర్తలకు, నాయకులకు, ఎమ్మిగనూరు మండల కార్యకర్తలకు, నాయకులకు, నందవరం మండల ఎమ్మిగనూరు నందవరం మండల కార్యకర్తలు నాయకులకు, ఎమ్మిగనూరు పట్టణ కార్యకర్తలు నాయకులందరికీ పేరు పేరున శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి తిరుగులేని విధంగా అధికారంలో తెచ్చినటువంటి మొగాడు నారా నందమూరి తారక రామారావు గారు అయితే అదే ఒరవడిని కొనసాగిస్తూ అదే రకంగా అనేక కుట్రలను కూడా ఎదుర్కొంటూ ఎంత వయసైనా నవ యువకుడులా పార్టీని నడుపుతూ మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఆయన మగాడైతే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ.
మరి మగాడు పెట్టిన పార్టీ మొనగాడు నడుపుతుంటే ఈరోజు యువగళం పేరు మీద నలభై మూడు సంవత్సరాల వసంతోత్సవాలు జరుపుకునే విధంగా కోటి సభ్యత్వాలు కార్యకర్తలకు కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన మొనగాళ్ళకే మొనగాడు మన నారా లోకేష్ బాబు గారు. ఒక మగాడు నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి యొక్క ఔదార్యాన్ని కాపాడితే, తెలుగువాడి పౌరుషాన్ని కాపాడితే, తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడి.